మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం ఖైరతాబాద్ నియోజకవర్గంలోని ఖైరతాబాద్ డివిజన్లో గల బి. జె.ఆర్ కమ్యూనిటీ హాల్ అంగన్వాడీలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి విజయారెడ్డి పాల్గొని మాట్లాడారు.
మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం ఖైరతాబాద్ నియోజకవర్గంలోని ఖైరతాబాద్ డివిజన్లో గల బి. జె.ఆర్ కమ్యూనిటీ హాల్ అంగన్వాడీలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి విజయారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, పుట్టిన బిడ్డకు గంటలోపు ముర్రుపాలు పట్టాలని, 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టాలని, బిడ్డకు 6 నెలలు నిండిన తర్వాత అదనపు ఆహారం తినడానికి అంగన్వాడీ కేంద్రంలో లభించే బాలామృతం యొక్క ప్రాధాన్యతను వివరించారు. అలాగే ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు అందరూ గర్భిణీలు, బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తల్లిపాల యొక్క ప్రాధాన్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో Khairatabad sector CDPO Pushpalatha, supervisor Sheelavathi మరియు anganwadi teachers, local leaders, Khairatabad anganwadi teachers Sumathi, Padmavathi, Satyamani, Veena, Renuka తదితరులు పాల్గొన్నారు.